హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. కొరియర్ ఫెసిలిటీ ఉంది, సో యూజ్ చేసుకోండి. నియర్ బై ఉంటే తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చేసి Sri Ananthalakshmi enterprises, Vijayawada one town canal road మన షాప్ అనేది ఉంటుంది. నెమలి బిల్డింగ్స్ ఉందంటే నేను ఎవరైనా చెప్తారండి. ఒకవేళ మీకు మా షాప్కి రావాలనుకుంటే, ఒకవేళ మీకు అర్థం కాకపోతే స్క్రీన్ మీద ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి, కంపల్సరీగా మిమ్మల్ని మేము రిసీవ్ చేసుకుంటామండి.
వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏం షేర్ చేద్దామండి?
మేడం మనది లాస్ట్ వీడియో అయితే బాగా సక్సెస్ అయిందండి. మన Ladies choice channel పెట్టింది. రీసెలర్స్ బీభత్సంగా అయితే వచ్చేసారు. ఇవాళ కొత్త కొత్త ఆఫర్లు, ధూమ్ ధమాకా ఆఫర్తో అయితే క్రిస్మస్ కి, సంక్రాంతికి రీసెలర్స్ కోసం నాన్ స్టాప్ వెరైటీస్ అయితే తెప్పించామండి, వచ్చేసామండి. ఇప్పుడు అమ్ముకునే వాళ్ళకి నేను కొత్త కొత్త ఆఫర్స్ అండి, కాస్ట్లీ రేంజ్ అన్ని కూడా తక్కువ రేటుకి అయితే తెప్పించడం జరిగింది. ఈ వీడియో మొత్తం ప్రశాంతంగా హాయిగా చూస్తూ ఉండండి. ఆఫర్స్ ఏంటి, కొత్త వెరైటీలు ఏంటి, ఏది మిస్ అవ్వకుండా చూస్తేనే మరి మీకు మంచి రేట్లు అనేది అందించడం జరుగుతుందండి. ఓకేనా? ఇప్పుడు నేను చూపించే ఐటమ్ అంటే డిజైనర్ శారీస్ అండి, విత్ వర్క్ బ్లౌజ్ మేడం గారు. ఐదు వందల యాభై రూపాయల నుంచి ఏడు వందల యాభై రూపాయలు విలువ గల చీరలు మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి. హెల్ప్ మేడం, ఇదిగోండి, అది totally designer sarees madam.
వావ్, ఏం శారీస్ అండి ఇవి?
Georgette sarees sixty grams అన్ని రకాలు ఉంటాయండి. క్రేప్స్, మౌస్ క్రేప్స్, ఇదిగోండి అన్ని రకాలైతే ఆఫర్లు అయితే ఉంటాయి మేడం గారు. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అండి ఇవన్నీ కూడా. నేను చూపించే ప్రతి ఐటమ్ ఇందులో ఇప్పుడు ఇది చూడండి, ఇదైతే ఐదు వందల యాభై రూపాయలు మేడం. ఇది వచ్చేసరికి మూడు వందల యాభై రూపాయలు అండి. ఇది కూడా వచ్చేసరికి మూడు వందల యాభై, మూడు తొమ్మిది రేంజ్ మేడం. మీరు ఏదైనా తీసుకోండి, మన Ladies choice యూట్యూబ్ ఛానల్ తరఫున మన మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నామండి.
ఓకే,
వెయ్యికి నాలుగు చీరలు అండి.
థౌజండ్కి ఫోర్.
ఎస్, అంతేనండి.
ఓకే,
సూపర్. థౌజండ్కి ఫోర్ శారీస్. ఎగ్జాంపుల్ గా అన్ని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఇది ఒక డిజైన్ మేడం. ఇలా టోటల్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. చక్కగా మంచి డిజైనర్ బ్లౌజులు అయితే వస్తున్నాయి. దీని ఒక కాన్సెప్ట్ మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుంది. ఎన్ని అవే కలెక్షన్, టోటల్ కలెక్షన్స్ అసలు ఎక్కడ నాన్ స్టాప్ లో అయితే వచ్చేసామండి. ఇది చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ జస్ట్ ఫర్ శాంపిల్. ఇది కూడా హాఫ్ డేనేనండి. హాఫ్ డేనే మనకి ఆఫర్ అనేది ఉండడం జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. ఇది చూడండి మేడం, షేడెడ్ అండి, సూపర్ ఉంటుంది మేడం. టూ కలర్స్ ఇదిగోండి, టూ కలర్స్ లో అయితే తెప్పి ఈ నేను పెట్టి ఆఫర్ కూడా మేడం గారు జస్ట్ ఆరు గంటలేనండి. అది కూడా చెప్తున్నా సార్, మళ్ళీ ఆ గంట అయిపోయిందని నా వల్ల కాదండి. చాలా లిమిటెడ్ స్టాక్ అయితే తెప్పించాను కాబట్టి ఆరు గంటలు ఆఫర్ అండి మనది అనంతలక్ష్మిలో. అందుకోసం చెప్తున్నాను. చూడండి ఎంత బాగుంది అసలు.
మీరు ఇప్పుడు ఆన్లైన్ కస్టమర్స్ కి తీసుకుంటారా ఈ ఆఫర్ అనేది రెగ్యులరా?
ఏదైనా ఆరు గంటల లోపలేనండి. అది online payment on the spot వాళ్ళు పేమెంట్ కొడితే కంపల్సరీగా మీకు ఆ ఐటమ్ అనేది చెందుతుందండి.
ఆరు గంటలు దాటిన తర్వాత మన వాళ్ళు కాదండి, అది కూడా చెప్తున్నాను. చాలా చాలా లిమిటెడ్గా అయితే వచ్చేసాము. చూడండి ఒక్కసారి, ఇదిగోండి మేడం, ఇది కాస్ట్లీ ప్యూర్ జార్జెట్ మేడం. ఇది కూడా మనకి వెయ్యికి నాలుగేనండి. సూపర్ అండి. ఇదిగోండి షేడెడ్ మేడం గారు, ఎక్సలెంట్ కాస్ట్లీ క్లాత్.
ఓకే, అసలు మామూలుగా లేవండి శారీస్. థౌజండ్కి ఫోర్.
అంతేనండి. క్రిస్మస్కి అదిరిపోవాలా, అమ్ముకున్న వాళ్ళు రూపాయి రూపాయి తినాలండి ఇవన్నీ. చూడండి ఎంత బాగుంది అసలు. ఇదిగోండి అదిరిపోయింది, ఇది కూడా సూపర్. ఇవన్నీ కూడా మీకు ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాను. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ నాన్ స్టాప్ కాన్సెప్ట్స్ అండి. ఇవన్నీ సూపర్ ధమాకా ఆఫర్. ఏ శారీస్ అయినా తీసుకోండి, జస్ట్ వెయ్యికి నాలుగైతే ఇస్తున్నాం మేడం. ఇదిగోండి ఇది ఒక ఐటమ్ మేడం. ఇది వచ్చేసరికి ఇలాగ వస్తుందండి, క్రీమ్ కలర్ కి వర్క్ బ్లౌజ్ మేడం గారు ఇది.
ఓకే,
ఇదిగోండి ఇది అయితే ఇంకా స్పెషల్ అండి. ఇది కాస్ట్లీ నెట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, అంతేనండి, సిక్స్ అవర్స్ సేల్.
ఓన్లీ సిక్స్ అవర్స్ సేల్ అండి
ఇదిగోండి ప్యూర్ నెట్ బ్లౌజ్ వరకు ఇది శారీ మేడం.
శారీ.
ఎస్, దీంట్లో కూడా కలర్స్ చూపిస్తున్నానండి. ఇదిగోండి, మాకు రీసెలర్స్ ఎవరైనా కానీ అర్జెంటుగా మీరు మెసేజ్ పెట్టేయండి, సార్ మాకు ఇన్ని చీరలు కావాలి అని చెప్పని. No video calls, no photos madam. అందుకోసం దయచేసి ఎవరు కాల్ చేయమాకండి. బాగా బిజీగా ఉండటం వల్ల కౌంటర్లో మీకు రెస్పాండ్ ఇవ్వలేకపోతున్నాం, అందరు మళ్ళీ అపార్థం చేసుకుంటారని ముందుగా చెప్తున్నానండి. జస్ట్ వెయ్యికి నాలుగు అండి, గ్రాబ్ it. ఇదిగోండి సూపర్ సూపర్, ఏది మిస్ చేసుకోవడానికి లేదు మండి మనం. అదిరిపోయింది. ఫటాఫట్ ధనాదాన్ అంతే. ఇంకా మీ ఆర్డర్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటున్నానండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్, నేను మీ త్రినాథ్ అండి. All the best. వేడి వేడి కొత్త సరుకు వచ్చిందండి, ప్యూర్ సేలం కుప్పడం పట్టు అండి. మంచి కాన్సెప్ట్, మంచి ఆఫర్ రేట్ కూడా వచ్చేసాం. ఆశ్చర్యపోతారు, అవాక్కైపోతారండి మన అనంతలక్ష్మి ఆఫర్స్ ఏంటో. ఇప్పుడు మాక్సిమం నేను చూపించే ఐటము ఏడు వందల యాభై రూపాయల కానించి పదకొండు వందల రూపాయలు ఉంటే కుప్పడం పట్టు. అది ఇక్కత్తు కాన్సెప్ట్ వస్తుంది, పట్టు కాన్సెప్ట్ వస్తుంది, అన్నీ వస్తాయి. మీరు ఏదైనా తీసుకోండి, మీకు నచ్చింది తీసుకోండి. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్లో తీస్తున్నాను. ముఖ్యంగా రీసేలర్స్ ఈ వీడియో తప్పకుండా చూస్తూ ఉండండి. ఎన్ని కావాలో మాకు ఆర్డర్లు పెట్టేసేయండి. Have look madam. ఇదిగోండి, ఇది చూసారా, ఇవన్నీ కూడా ప్యూర్ సేలం కుప్పడం పట్లు అండి.
Wow, super.
ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. సూపర్ మేడం గారు, అసలు కాన్సెప్ట్ కేక మామూలుగా ఉండదు. అమ్ముకునే వాళ్ళకి బడ్జెట్లో కావాలండి. వాళ్ళు నిలబెట్టి ఏడు వందల యాభై రూపాయలు అమ్మేటమనండి, ఇంక రెండో మాట అయితే లేదండి. అందుకోసం చెప్తున్నాను. చూడండి ఒకసారి మనం ఓపెన్ చేసి చూపిద్దాం. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. సూపర్ అండి. హ్యాపీగా వాళ్ళు అమ్ముకోవాల్సిందేనండి, దాంట్లో డౌటే పడక్కర్లా. చాలా మంది ఫోన్ చేసి మంచిగా వాళ్ళు చెప్పుకుంటున్నారండి, సార్ మంచి ఐటమ్ ఇచ్చారు ఇలాగ అని చెప్పని. చూడండి మేడం, ఇదిగోండి ఎక్సలెంట్గా ఉంటుంది మేడం గారు. ఇది ఇది వచ్చేసరికి పళ్ళు పాట అండి. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి.
Okay,
చూసారు కదా, మంచి ఇక్కత్తో డిజైన్ మేడం ఇది. బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మనకి ఇది కూడా చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పార్ట్ ఇది శారీ ఆల్ ఓవర్ గా అదిరిపోయింది చూసారా. ఫ్రంట్ లుక్ లోకి వస్తే అసలు కస్టమర్ కి సూపర్ మేడం. మేడం ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ అండి ఇది, బుటా ఇస్తాడు బ్లౌజ్ కి మనకి. ఇది వండర్ఫుల్ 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 గా అయితే ఉంటుంది. లైట్ వెయిట్ అయితే వస్తుందండి. మంచి ఆఫర్ రేట్ అయితే చెప్తున్నామండి. జస్ట్ తొమ్మిది వందలకి రెండు సారీస్ అండి.
తొమ్మిది వందలకి రెండు కుప్పడం పట్టు.
ఎస్, తొమ్మిది వందలకి రెండు కుప్పడం బట్టలు అయితే ఇస్తున్నాము. మంచి కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. Don't miss the chance. దీంట్లో ఎగ్జాంపుల్ గా ఒకసారి మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది మేడం. అసలు క్లాత్ ఫీల్ అదిరిపోయిందండి, మామూలుగా లేదు. ఇదిగోండి ఇది, ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఇక్కత్తులో.
సూపర్ అండి.
ఇదిగోండి ఇవన్నీ అవే మేడం గారు. ఇదిగోండి ఇప్పుడు మీకు ఒక పట్టు కాన్సెప్ట్ ఒకటి చూపిస్తాను చూడండి ఎంత బాగుంది ఇది. ఏదైనా తీసుకోండి. ఇవాళ ప్రజెంట్ ఆఫర్ రేట్ అయితే జస్ట్ నాలుగు వందల యాభై రూపాయలకైతే ఇస్తున్నామండి.
సింగిల్ శారీ ఫోర్ ఫిఫ్టీ, చీరలు తొమ్మిది వందలు.
అంతే మేడం. ఎస్ అంతేనండి, మంచి కాంబో ఆఫర్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి ఇప్పుడు ఇది చూడండి పట్టు కుప్పడం మేడం ఇది. ఇదిగోండి ప్యూర్ పట్టు కుప్పడాలండి
వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి, నేర్పింటారండి.
ఇది.
మంచి గ్రేయిష్ కలర్ కి డార్క్ మెరూన్ షేడ్ అండి.
ఎస్, మంచి ఇంగ్లీష్ కలరు, మీరు అన్నట్టుగానే సిమెంట్ కలర్ మేడం గారు. ఇది వైన్ బార్డరు, పళ్ళు అదిరిపోయింది, రిచ్ పళ్ళు ఇచ్చేసాడు. తర్వాత బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుట్టా బ్లౌజ్ మేడం. చూసారు కదా, ఎక్కడ కాంప్రమైజేషన్ లేదండి. ఇవన్నీ ఏడు వందల యాభై ఎనిమిది వందల యాభై రూపాయలు రేంజ్ వర్తబుల్ అండి. మీకు నేను ఇచ్చే ఆఫర్ ఏంటండి, తొమ్మిది వందలకు రెండు చీరలు. త్వరపడండి, నాన్ స్టాప్ ఆఫర్స్ అయితే ఇవన్నీ కూడా. ఎవరైతే ఫస్ట్ బల్క్ ఆర్డర్ చెప్తారో వాళ్ళకి కంపల్సరీగా నేను కొరియర్ చేయడానికి అయితే రెడీగా ఉన్నాము. ఒక్కసారి కలెక్షన్ చూసేద్దాం చూడండి. ఇదిగోండి మేడం, ఇది ఒక టైప్ ఆఫ్ కుప్పడం మేడం గారు. ఇది చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కూడా ఇది జస్ట్ ఎగ్జాంపుల్ గా చూపిస్తున్నాను మీకు, అంతే ఏం లేదు. ఎవరికి ఏది కావాలో జస్ట్ మాకు మార్క్ చేసి పెట్టేసాను అంతే. ఇదిగోండి స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. మీ ఆర్డర్స్ కోసం అయితే నేను ఎదురు చూస్తూ ఉంటానండి. మీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అండి. All the best. Style స్టైల్గా క్లాస్ క్లాస్గా కాలేజీ గోయింగ్ గర్ల్స్ కాడి నుంచి పెద్దవాళ్ళకు ఎవరైనా కట్టే ఐటమ్స్ అండి. చాలా క్లాస్ ఐటమ్స్, మెత్తటి ప్యూర్ జార్జెట్స్ అండి. సింపుల్గా హడవడి లేకుండా అయితే ఉంటుంది. నీట్గా అసలు ఏంటి ఐటమ్ అనేది నేను స్పష్టంగా చెప్తాను. Have madam, ఇది దిగ్గండి, వండర్ఫుల్ మేడం గారు ఇది item.
Okay, వస్తుందా?
Pure georgette, yes pure georgette madam గారు ఇది. మీకు ఒకసారి కూడా ఓపెన్ చేసి చూద్దాం అండి. బ్లౌజ్ చూడండి అదిరిపోయిందండి, బ్లౌజ్ మాత్రం మామూలుగా లేదు. ఒక్కసారి మనం ఓపెన్ చేసి చూద్దాం చూడండి మేడం గారు, వండర్ఫుల్ అండి. ఇది ఆఫ్ అండ్ ఆఫ్ కాన్సెప్ట్ అండి. ఇదిగోండి
ఓకే,
చూడండి ఎంత బాగుంది అసలు సారీ,
సూపర్ ఉందండి అసలు. ఫుల్ యంగ్స్టర్స్ కి అయితే బాగా లైక్ చేస్తారు.
వండర్ఫుల్ మేడం. ఇది కస్టమైజేషన్ కూడా బాగా పనిచేస్తుంది మేడం గారు. ఇది అసలు ఏంటండి అసలు చూసారా, ఇప్పుడు ఇప్పుడు ఉన్నట్లు టాప్ ట్రెండ్ అండి.
అవునవును,
క్రిస్మస్ కి కొత్త వెరైటీ మేడం గారు ఇది. ఇదిగోండి, ముందుగానే అడ్వాన్స్ గా మనం క్రిస్మస్ కి సంక్రాంతికి ముందుగా అడ్వాన్స్ గా తెప్పించేసామండి. అసలు ఫీల్ చూడండి మేడం. యాక్చువల్ గా దీనికి బాక్స్ కవర్ అన్ని వస్తానండి ఏడు వందల యాభై రూపాయలు మేడం గారు. యాక్చువల్ గా మనం ఏం లేకుండా కస్టమర్ కి రీసెలర్స్ కి వాళ్ళు తక్కువ బడ్జెట్లు ఇవ్వాలండి అంతే, ఇంక రెండో మాట లేదు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అంతే అంతేనండి.
ఫోర్ నైంటీ నైన్.
అసలు చూడండి ఎంత బాగుందో, హాయిగా ఉంటది.
మంచి లైట్ వెయిట్, అది కాక మామూలుగా లేదండి, సూపర్
సెలబ్రిటీ కలెక్షన్ మేడం గారు, సూపర్ అండి. మామూలు అసలు మామూలుగా లేదు ఐటమ్ అనేది. ఇదిగోండి అసలు ఫీలు మెత్తగా ఉంటుంది మేఘల్లాగా. బ్లౌజ్ అయితే చంపేశారు. ఇదిగోండి చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది అసలు, వండర్ఫుల్ బ్లౌజ్.
సూపర్ ఉందండి అసలు. కలర్ కూడా బాగుంది శారీ.
ఇదిగోండి చూసారా, ఇది షిబోరి బ్లౌజ్ మేడం, మనకి చాలా వండర్ఫుల్ గా ఉంటది. అదిరిపోయిందండి. దీంట్లో మన కలర్స్ అయితే ఒక్కసారి లుక్ వేసుకుందాము చూడండి మేడం. ఇదిగోండి ఒకసారి కలర్స్ చూద్దాము, ఒకసారి లాంగ్ ఫోల్డ్ అని చూపించేద్దామండి, ఎందుకంటే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Ananthalakshmi enterprises, one town, Pottiswamy వీధి, విజయవాడ.
ఇదిగోండి సూపర్. అది ఒక type of English colour madam గారు. ఇదిగోండి ఇది ఒక టైప్ ఆఫ్ ఇంగ్లీష్ కలర్, అంటే ఈ యాష్ కలర్ లో డార్క్ వచ్చేసిందండి. దీనికి బ్లౌజ్ కరెక్ట్ గా మ్యాచింగ్ అయితే బాలేగా వచ్చేసిందండి. ఇదిగోండి ఇది చూడండి ఎంత ఇంత బాగుంది. ఎల్లో, మంచి పార్టీ వేర్ ఎల్లో చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి ఇది వచ్చేసరికి స్కై బ్లూ అండి. ఇదిగోండి ఇది ఇది వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ మేడం. కలర్లు అయితే దేని దానికే రండి మనకి. దీని మ్యాచింగ్ బ్లౌజ్ ఉంది మేడం. దీంట్లో ఇంకొక వెరైటీ అయితే వచ్చేసిందండి, అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఐటమ్ అనేది సూపర్ గా ఉంటుంది మేడం గారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అది.
ప్రైస్ ఎంత అండి అసలు ఈ sarees?
ఇది కూడా మీకు ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine.
Yes four ninety nine అండి. మంచి ఆఫర్లు అయితే ఇస్తున్నాము. ఇది స్పెషాలిటీ ఏంటో తెలుసా, క్లోజ్ లుక్ లోకి రండి మేడం. టోటల్ షుగర్ క్రిస్టల్స్ ఇచ్చి మనకి కట్ వర్క్ అయితే ఇచ్చారు మేడం గారు. చూడండి ఎంత బాగుందో ఒక్కసారి, మంచి కలెక్షన్ అండి ఇది. ఒకసారి చూపిస్తాను చూడండి దీంట్లో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసరికి ఎల్లోకి రాణి కలర్ మ్యాచింగ్ మేడం. ఇదిగోండి దీనికి బ్లౌజ్ అండి ఇది.
ఓకే,
తర్వాత స్కై బ్లూ అండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి మనకి maroon blouse madam, baby pink అండి. ఇదిగోండి ఇది వచ్చేసరికి గాజు కాంబినేషన్ అండి. ఇది
ఇది సింగిల్ శారీ ఉన్నట్టుంది, సూపర్ ఉంది కలర్ అసలు.
చాలా బాగుంది మేడం. ఇదిగోండి ఎస్ పిస్తా గ్రీన్ కి రాణి కలర్ మేడం గారు.
వైట్కి పింక్.
తర్వాత ఇది వచ్చేసరికి పర్పుల్కి మనకి లెవెండర్ అండి. తర్వాత యాష్ కలర్ అండి, సిమెంట్ కలర్ కి మనకు వచ్చేసరికి రాణి కలర్ బ్లౌజ్ మేడం. మనం ఒక్కసారి కూడా దీంట్లో ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఇదిగోండి
ఓకే
మనకి కట్ వర్క్ విత్ క్రిస్టల్స్ అయితే ఇచ్చారు మేడం గారు. మొత్తం షుగర్ క్రిస్టల్స్ అండి ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి.
ఓకే,
సారీ టోటల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి మేడం. ఇది ఇదిగోండి దిరిపోయింది సారీ. కింద మనకి అది మామూలుగా లేదు చూసారా, కట్టుకుంటే క్రిస్మస్ సంక్రాంతి కనిపించాల్సిందా మనకి, మామూలుగా ఉంటుంది శారీ అనేది.
మామూలుగా లేదు అసలు, బాగుంది. కట్ వర్క్.
చూడండి ఎంత బాగుంది, ఫుల్ శారీ ఇలాగే వస్తుంది మనకి.
క్లాత్ అదిరిపోయిందండి అసలు. Feel pure light weight georgettes. ఇది దిగ్గండి, చాలా చాలా బాగుంటుంది ఐటమ్ అనేది. ఇదిగోండి సారీ మొత్తం వచ్చేసిందండి.
సూపర్ అండి.
దీంట్లో కలర్స్ కూడా మీకు చూపించేసాను. ఒక్కసారి బ్లౌజ్ కూడా చూపిద్దాం చూడండి. సింపుల్ గా అఫీషియల్ గా కావాలి అనుకున్న వాళ్ళకి బాగా సెట్ అవుతుందండి. ముఖ్యంగా రీసెలర్స్కి అయితే చాలా చాలా వండర్ఫుల్ మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఇది. ఏదైనా గ్రాప్ చేసుకోండి. జస్ట్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అయితే ఇస్తున్నామండి. పటాఫట్ ధనాధన్ ఆర్డర్ చెప్పేసుకోండి. All the best. ఈ పండక్కి లైట్ వెయిట్ పట్టు అండి, ఉప్పాడ పట్టు.
ఉప్పాడ పట్టు.
ఏ సూపర్గా ఉంటుంది.
ఓకే
చాలా చాలా లైట్ వెయిట్ వస్తుంది. నూట ఎనభై గ్రాములే విత్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ తీసేస్తే ఇంకా మనకి వెయిట్ తగ్గిపోతుంది. స్మూత్ గా మెత్తగా హాయిగా ఉంటుందండి. ఈ పండక్కి మనం హెవీగా కట్టుకున్నట్టుగా ఉంటుంది లుకింగ్, కానీ లైట్ వెయిట్ స్మూత్ ఉంటుంది మేడం గారు. హ్యాల్క్ మేడం ఇద్దరు తీస్తున్నాం చూడండి.
ఓకే,
లైట్ వెయిట్ ఉప్పాడ.
అసలు మంచి బ్రైట్ షేడ్ ఉప్పాడ పట్టు.
ఎస్ సూపర్ మేడం గారు.
లాస్ట్ వీడియోలో అడిగారు కదండి ఉప్పాడ పట్టు చూపించండి అనంతలక్ష్మి నుండి అని చెప్పి, మీ అందరి కోసం అయితే తీసుకొచ్చేసారండి. వెరీ లిమిటెడ్ స్టాక్ అండి కానీ
చూడండి ఎంత బాగుంది. అది మాత్రం వాస్తవమే, చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసింది మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీస్. ఇది నెమలి పింఛం కలర్ మేడం గారు, ఇది అదిరిపోయిందండి. ఇది వండర్ఫుల్ గా ఉంది ఐటమ్ అనేది. ఇది వచ్చేసరికి రత్నావళి కలర్ మేడం. ఏదైనా తీసుకోండి, ఉప్పాడ పట్టులో మీకు మంచి కాన్సెప్ట్ అయితే వచ్చేసాము.
సూపర్,
ఇదిగోండి ఇంకొక కలర్ అయితే ఉందండి, వండర్ఫుల్ కలర్ తో వచ్చేసాం మేడం. ఇదిగోండి సూపర్ కలర్ మేడం.
అసలు కలరు మామూలుగా సూపర్ అండి.
అది
రాయల్ బ్లూ షేడ్ అండి, ప్యారెట్ గ్రీన్ పళ్ళు.
పళ్ళు మేడం.
చక్కగా ఓపెన్ చేస్తున్నారండి, చూసుకోండి.
ఇది దిక్కోండి మేడం. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. ఇది బ్లౌజ్ కూడా అండి. సో చూసారా, పెద్ద బ్లౌజ్ అండి ఇది. కొంచెం లావుగా ఉండే వాళ్ళు కూడా సెట్ అయిపోతుంది మేడం గారు. ఇది పళ్ళు అయితే షార్ట్ పళ్ళు నీట్గా డీసెంట్గా ఇచ్చాడండి. Wonderful madam. ఇదిగోండి ఫుల్ శారీ అదిరిపోయింది, మామూలుగా లేదు. ఇదంతా టోటల్ లైట్ వెయిట్ వీవింగే వచ్చేస్తుందండి హాయిగా. ప్యూర్ ఉప్పాడ పట్టులో వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇదిగోండి వండర్ఫుల్ గా ఉంటుంది మేడం. క్లాత్ చాలా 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 బాగుంటుందండి. మంచి షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్లో అయితే ఇస్తున్నామండి. జస్ట్ త్రిబుల్ నైన్ అండి, అంతేనండి, మూడు తొమ్మిదిలు.
Triple nine. Okay,
super super super. అసలు దీంట్లో కలర్స్ ఒక్కసారి మనం చూసేద్దాం చూడండి మేడం. ఇది వచ్చేసరికి చిలకపచ్చ షేడు, తర్వాత సంపెంగ రంగు, తర్వాత టమాటా కలర్ అండి, తర్వాత రత్నావళి కలరు, తర్వాత పచ్చిమామిడికాయ కలరు, తర్వాత మెరూను, తర్వాత నెమలి పింఛం కలర్ అండి. ఏది కావాలో నాకు టకటక ఆర్డర్లు అయితే చెప్పేసండి. The best one అయితే ఇస్తున్నాను. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఉప్పాడ పట్టు మేడం గారు ఇది. ఇదిగోండి చాలా మంది కూడా అడుగుతున్నారు మొన్నటి నుంచి కూడా. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, వండర్ఫుల్. మీకు లాంగ్ ఫోల్డ్ చూపిస్తున్నాను, మిస్ చేసుకోమాకండి దయచేసి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసాము. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఇది దిగ్గండి వండర్ఫుల్ అండి. అసలు ఏ ఏ ఐటమ్కి ఏ కలర్కి ఆ కలర్ మేడం. ఇదిగోండి వండర్ఫుల్ మేడం. జస్ట్ మూడు తొమ్మిదిలండి. త్వరపడండి తొందరగా. ఇప్పుడు మీకు ఏది దొరికితే అది, మీకు బస్సు దొరికినా కారు ఏదో లారీ సైకిల్ వచ్చేసండి. నేను మీకోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటానండి. All the best.
క్రిస్మస్ స్పెషల్ అనుకోండి, సంక్రాంతి కూడా కట్టుకోవచ్చు, తప్పేం కాదు. ప్యూర్ వైట్ శారీస్ అండి. మంచిగా హాయిగా చాలా మంది రేపు క్రిస్మస్ కి వాళ్ళు ప్రార్థన చేసుకోవడానికి కానీ, లేకపోతే పాస్టర్ గారు గిఫ్ట్ ఇవ్వడం కానీ, మంచి కాన్సెప్ట్ తక్కువ బడ్జెట్లో అయితే తెప్పించేసామండి. Have look madam, తిగ్గండి.
వైట్
ఇది చూసారా, వైట్ టోటల్ డైమండ్ స్టోన్స్ అయితే వచ్చేసామండి. మెత్తగా హాయిగా ఉంటుంది. Pure georgettes, two types of కాన్సెప్ట్లు అయితే వచ్చేసాం మేడం. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఒక్కసారి మనం చూపిస్తున్నాం చూడండి, వండర్ఫుల్ గా ఉంటుంది మేడం గారు. ఇదిగోండి, ఇదిగోండి two types of concept madam. ఇవన్నీ కూడా చాలా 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 వండర్ఫుల్ గా అయితే ఉంటది. మీకు టూ టైప్స్ ఏంటంటే చెప్తున్నా అండి. ఇది ఒకటి వచ్చేసరికి టిక్కిల్ స్టోన్, షుగర్ క్రిస్టల్ స్టోన్ అయితే వస్తుంది, విత్ టెజల్స్ అయితే వచ్చేస్తుంది మేడం. ఇంకోటి వచ్చేసరికి సిల్వర్ మట్కా ప్రింట్ అండి. ఇది గ్యారంటీ. ఈ రెండు కూడా మనం ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి. ఐటమ్ చాలా బాగుంటుంది మేడం గారు, సూపర్ అండి. అబ్బా క్లాత్ అయితే ఇదిగోండి ఎంత బాగుంది అసలు. జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్స్, సింపుల్ గా తక్కువలో అమ్ముకోవడానికి ఇస్తున్నానండి. ఇది ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, వండర్ఫుల్. ఇలా ఇక్కడ నుంచి స్టార్ట్ అవుద్ది మనకి చక్కగా వర్క్ అలాగా.
టాజిల్స్ వచ్చేస్తాయి చక్కగా, మొత్తం వర్క్ కూడా వచ్చేసిందండి.
ఎస్, కింద నీట్గా వర్క్ కూడా వచ్చేసింది మేడం గారు. చూడండి ఎంత బాగుంది అసలు. చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళు కూడా క్రిస్మస్ కి హ్యాపీగా కట్టుకోవచ్చండి, ఇబ్బంది ఏం లేదండి. చూడండి ఎంత బాగుంది బార్డర్, టోటల్ బార్డర్ మేడం గారు. బ్లౌజ్ మాత్రం వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడండి. ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ అంతే. క్రిస్మస్ కి సింపుల్ గానే లైక్ చేస్తారు కాబట్టి సింపుల్ గా బడ్జెట్ లో అయితే తెప్పించేసామండి. Just three ninety nine only, అంతేనండి.
Three ninety nine
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అవక్కైపోవాల్సింది మన రేటుకి. ఇదిగోండి దీంట్లో ఇంకొకటి చూపిస్తున్నాను చూడండి మేడం, సూపర్ అండి ఇది. ఇదిగోండి ఇది With బ్లౌజేనండి, చక్కగా చీర జాకెట్ వచ్చేసింది.
with blouse.
ఇదిగోండి అసలు బాగుంది మేడం. ఇదంతా కూడా టోటల్ సిల్వర్ మట్కా ప్రింట్ అంటారండి. ఇది చూసారా, జరీ లాగా కనిపిస్తుంది, గ్యారంటీడ్. అలా అని చెప్పి బండగేది బాధమాకండి దయచేసి. చక్కగా మీరు వాటర్లో పెట్టుకొని ఎలా వాడుకున్నా కూడా ఫుల్ గ్యారంటీ అండి. ఇది ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే తీసుకున్నాం. ఏదైనా తీసుకోండి. ముఖ్యంగా రీసెలర్స్ వాళ్ళ కోసం ఐటమ్ తెప్పించాము. మీకు ఎన్ని పీసులు కావాలో జస్ట్ నాకు ఒక్క మెసేజ్ పెట్టేయండి అంతే. చూడండి ఎంత బాగుంది అబ్బా, సూపర్. మీకు ఇంకా ఫోన్లో కన్నా లైవ్లో ఇంకా మీ క్వాలిటీ అనేది అర్థమవుతుందండి. టోటల్ శారీ మొత్తం ఇలాగే మేడం. ఇదిగోండి చూడండి, బ్లౌజ్తో సహానండి. బ్లౌజ్ కూడా రన్నింగే. చాలా మంది ఏంటంటే కొంతమంది కొంచెం లావుగా ఉన్న స్టౌట్గా ఉన్నా కూడా ఫుల్ శారీ వాడేసుకోవచ్చు. మనకి ఎలా కావాలంటే అలాగే చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఫుల్ రన్నింగ్ లో తెప్పించేసాను మేడం. ఇంకా ఆలస్యం చేయమాకండి. The best offer Christmas కి అయితే ఆల్ the best. Kantha work అని ఇప్పుడు ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ లో అయితే ఉందండి. వండర్ఫుల్ కలెక్షన్, కాకపోతే షోరూమ్ టేస్ట్ అండి. ఇంకా మార్కెట్లో సరిగ్గా రాలా. ఈజీగా మూడు వేల ఎనిమిది రూపాయలు నిలబెట్టి అమ్మేస్తున్నారండి. అసలు దాంట్లో అయితే నేను మతిపోయింది నాకైతే. అది ఐటమ్ మనకి కస్టమర్ ఒకరు రిఫరెన్స్ ఇచ్చారండి, సార్ ఈ ఐటమ్ కావాలి మాకు ఎలాగైనా తెచ్చి పెట్టేయండి అని. కష్టపడితే ఒక చాలా లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చిందండి. ప్యూర్ ఒరిజినల్ దేశీ కాంతా వర్క్ అండి. Have look madam, ఇది ఇదిగోండి, Yes, pure కాంతా వర్క్ అండి.
కాంతా work.
ఫ్యాబ్రిక్ కూడా మీకు లైట్ క్రష్ అయితే వస్తుందండి. ఇదంతా చాలా చాలా వండర్ఫుల్. బుట్టలా నిలబట్టం కానీ ఏమీ ఉండదండి. మంచి కాన్సెప్ట్ అండి ఇదంతా కూడా. పక్కా షోరూమ్ డిజైనర్ కాన్సెప్ట్ మేడం ఇది. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇది చూడండి, total five colours madam. One two three four five colours అండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూపిద్దాం చూడండి మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది అసలు శారీ,
కలర్ అసలు చంపేసిందండి, బాగుంది.
మామూలుగా ఉండదు మేడం గారు. ఇదిగోండి, ఇది
వర్క్ కూడా బాగుంది, కాంతా work.
pure original kantha work.
ఇన్స్టాలో కూడా ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి ఈ saris.
Yes right, correct గా చెప్పారు. ఆ ఐటమ్ ఇప్పుడు మనం పట్టుకొని పెట్టేసామండి. మూడు వేల వందలు ఈజీగా అమ్మేస్తున్నారు మేడం. ఇప్పుడు మనం దీని రేటు ఎలా బట్ట బయలు చేయాలనే ఉద్దేశంతో మనం ఇచ్చే రేటు జస్ట్ సింగిల్ శారీ పదహారు వందల యాభై రూపాయలండి, అంతే, పదహారు యాభై.
అవును, పదహారు యాభై.
ఈ క్రిస్మస్ కాస్ట్లీ కట్టుకోవాలి అన్న వాళ్ళకి the best product అయితే ఇస్తున్నానండి.
క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి దేనికైనా అండి, మన పండగలే కదా అన్ని.
సూపర్. అందరూ మన పండుగలే కాబట్టి ఏ పండుగైనా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు మనం. సూపర్ మేడం, ఇది దిగ్గండి, వండర్ఫుల్ గా వచ్చేసింది శారీ. టోటల్ కూడా మనకి ఇలాగే ఇచ్చేసాడు చూడండి, అంత బాగుంది అసలు శారీ మీకు.
అస్సలు మామూలుగా లేదు శారీ, చాలా బాగుంది. బర్డ్ వచ్చింది.
ఎస్ మేడం, ఇది ఇగోండి, ఇది కాంతా వర్క్ అంటే చేత తయారు చేస్తారండి. ఇదంతా కూడా మొత్తం చాలా కష్టపడాలండి. ఈ వర్క్ మొత్తం అవుట్లైన్ వర్క్ రావాలి అంటే మినిమం టూ డేస్ కష్టపడాలండి. వాళ్ళకి మన సపోర్ట్ గా ఈ కాంతా, దేశీ కాంతా వర్క్ అని మంచి ప్రామ ప్రాముఖ్యత చెందిందండి. ఇదంతా కూడా మనం అలాంటి ఐటమ్స్ అయితే పెడుతున్నాం మేడం. చూడండి ఎంత బాగుంది అసలు, వండర్ఫుల్ అండి. ఎక్కడ నాన్ స్టాప్ మేడం గారు, ప్యూర్ ఒరిజినల్ దేశీ కాంతా వర్క్ అండి ఇది. ఇది దిరిపోయింది. ఇదిగోండి టోటల్ శారీ మొత్తం వచ్చేసిందండి. తర్వాత బ్లౌజ్ పార్ట్ చూడండి, నీట్ గా బాగుంది అండి. జస్ట్ సింపుల్ అండ్ అఫీషియల్. మనం పెట్టే డబ్బు ప్రతిదీ కూడా ఆ వర్కర్స్కి వెళ్తుందన్న ఉద్దేశంతో చాలా తక్కువ ప్రాఫిట్ వేసి మన కస్టమర్స్కి అయితే ఇస్తున్నామండి. జస్ట్ పదహారు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తున్నామండి. చూడండి ఎంత బాగుందో, ఒక్కసారి మళ్ళీ లుక్ వేద్దాం. మళ్ళీ మనకి కస్టమర్స్ చూపించాలనే మనసుతో మళ్ళీ చూపిస్తున్నాం చూడండి. అబ్బా సూపర్ మేడం, వండర్ఫుల్ గా అయితే వచ్చేసింది. ఎక్కడ తగ్గేదే లేనట్టుగా ఉంది.
ఓకే,
ఒక్కసారి కలర్స్ అయితే చూసేసుకోండి. పాస్టల్ కలర్స్, అదొక డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గ్రీన్ షేడ్స్ లో వస్తుంది.
అవును
ఇది ఒక different different type of pastel shades అండి. ఇది ఆనియన్ షేడ్ కింద అయితే వస్తుందండి.
అవును,
ఇది వచ్చేసరికి మెంతి కలర్ అంటారండి, మంచి ఆ రైట్ మెహందీ.
మెంతి కలర్ మెహందీ టైప్ వచ్చింది.
ఇదిగోండి చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది అసలు. ఇదిగోండి చూసారు కదా, ఏది వదులుకోమాకండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసామండి. జస్ట్ పదహారు యాభై, వెయిటింగ్ ఫర్ your orders అండి. ఫటాఫట్ ధనాధన్, ఆల్ the best. చూస్తున్నాను, బెల్ల కనిపెట్టారండి చిన్ని గారు మీరు మాత్రం. మన రీసెలర్స్ కోసం pure georgettes with cut work అండి. అది కూడా కట్ వర్క్ లో ప్లస్ మళ్ళీ థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి. చాలా చాలా బడ్జెట్ వైజ్ లో తెప్పించాం. నేను చూపించే ప్రతి ఐటమ్ ఈ వీడియోలో అమ్ముకున్న వాళ్ళని ఉద్దేశించి నేను ఐటమ్ అయితే చేయడం జరుగుతుందండి. వాళ్ళు రూపాయలు సంపాదించుకోవాలండి ఈ పండగ టైంలోనండి, లేకపోతే తర్వాత కుదరదు కదా. హ్యాపీగా అమ్ముకోండి. నేను చూపించే ఐటమ్ని జస్ట్ చాలా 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 బడ్జెట్ వైజ్ లో తెప్పించేసానండి. హ్యాపీ మ్యామ్, ఇదిగోండి సూపర్ అండి. Pure light weight georgettes with cut work.
Georgette Cut work.
Yes madam, ఇదంతా కూడా చూడండి, cut work plus work madam గారు. ఇది ఎక్కడ ప్రింట్ అనేది లేదండి, టోటల్ కట్ వర్క్ అండి. ఇదొక టైప్ ఆఫ్ కట్ వర్క్ వచ్చింది మనకి, ఇదొక టైప్ ఆఫ్ కట్ వర్క్ వచ్చిందండి. ఒక శారీ కూడా మనం ఓపెన్ చేసి చూద్దాం. చూడండి మేడం, మంచి కలర్ ఓపెన్ చేసి చూద్దాము. బా క్లాత్ సూపర్ మేడం, చాలా లైట్ వెయిట్ జార్జెట్ మేడం గారు. ఇది హ్యాపీగా మెత్తగా కావాలి మాకు రోజువారీ వాడుకోవడానికి. ఈ పండుగలు కొనే వాళ్ళు ఉంటారండి కంపల్సరీగా, అలాంటి వాళ్ళ కోసం మనం ఈ ఐటమ్ అయితే తెప్పించడం జరిగింది. చూడండి అబ్బా,
అసలు చాలా ఫ్యాన్సీ వేర్ ఐటమ్ అండి ఇది. ఇది పళ్ళు,
ఎస్ చూడండి ఎంత బాగుందో పళ్ళు పాటు మేడం. మీకు గమనించుకున్నట్లయితే పళ్ళు పాటు నుంచి కట్ వర్క్ స్టార్ట్ అయిపోయిందండి మనకి. సూపర్ మేడం, ఇదిగోండి ఇదిగోండి చాలా చాలా బాగుంది. ఎక్కడ తగ్గేదే లేనట్టుగా ఉంది ఐటమ్ మాత్రం, హాయిగా ఉంటది. చెప్తున్నా కదా మేడం, ఈ నేను చూపించే ఐటమ్ బల్లగుద్ది అయితే చెప్తున్నానండి. షోరూమ్ లో అయితే ఈజీగా పదకొండు వందల రూపాయలు అమ్మేస్తున్నారండి. చూడండి ఎంత బాగుందో, మంచి ఆఫర్ ప్రైస్ ఇస్తున్నామండి మనం. షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైస్ పదకొండు వందలకి రెండు sarees మేడం. ఇదిగోండి
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది కూడా మనకి ప్రింట్ వచ్చేసింది.
Print madam, self print. అసలు క్లాత్ ఉంటుందండి రసగుల్లానేనండి. అసలు ఎంత ఎండాకాలంలో కూడా మనం కట్టుకోవచ్చు మేడం గారు, అంత బాగుంటుంది. ఎంత బాగుందో ఫీల్ ఫీల్ గుడ్ అండి. మంచి క్లాత్ ఇస్తేనే మనకి కస్టమర్ అనేది ఎప్పుడు రిపీటెడ్ అయితే వస్తూ ఉంటారండి. అందుకోసం మనం ఐటమ్ తెప్పించడం జరిగింది. చూడండి అదిగోండి, అసలు లుకింగ్ మత్తి పోతుంది మేడం గారు. ఇదిగోండి Super super super.
అసలు చాలా బాగుందండి ఈ శారీ.
అసలు కలర్స్ చూపిస్తున్నాను చూడండి, మీకు అదిరిపోయింది ఐటమ్ అనేది. ఇదిగోండి ద్రాక్ష కలర్ మేడం, తర్వాత మనకి వైలెట్ కలర్ కి సంపంగి రంగు బార్డర్, నావీ బ్లూకి రాణి, తర్వాత గ్రీన్ కలర్ కి వచ్చేసరికి టమాటా అండి, మెరూన్ కలర్ వచ్చేసరికి మనకి గాజున కలర్ కాంబినేషన్ మేడం. ఇందులో ఇంకొకటి ఉంది చూడండి మేడం, అంత బాగుంది అసలు క్లోజ్ లుక్ సూపర్ డిజిటల్ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా. ఏది కావాలో దయచేసి స్క్రీన్ షాట్ తీసి తొందరగా మనకి మార్క్ చేసి పెట్టేసేయండి, లిమిటెడ్ స్టాక్ మేడం. దీంట్లో అద్దరిపోయింది చూడండి, పాస్టల్ కలర్స్ తో వచ్చేసామండి, అద్దరిపోయింది, మామూలుగా లేదు. సూపర్ ఇంగ్లీష్ కలర్స్ చూడండి ఎంత బాగుందో, మామూలుగా లేదు ఐటమ్ అనేది. Wonderful collection, colour combination super. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది, చాలా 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 బాగుంది. ఏ కలర్ మనం వదలడానికైతే లేదండి. చూడండి ఎంత బాగుంది అసలు. మీకు డార్క్ చార్ట్ చూపించాను, లైట్ చార్ట్ చూపించాను. ఒక లైట్ చార్ట్ కూడా మీకు ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బా క్లాత్ అయితే అసలు మామూలుగా లేదండి, మెత్తగా ఉంది అసలు, లైట్ వెయిట్ హాయిగా ఉంటుంది, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్. ఇది కూడా పదకొండు వందలకి రెండు శారీసేనండి, అంతేనండి.
ఓకే,
ఇదిగోండి ఒకసారి చూడండి ఎంత బాగుందో మేడం. ఇది పళ్ళు పార్ట్ మేడం.
అసలు కలర్ కూడా ఎక్సలెంట్ కలర్ అండి,
ఎస్ అబ్బా సూపర్ అండి.
మామూలుగా లేదు శారీ, చాలా బాగుందండి.
ఇదిగో
కట్ వర్క్ వచ్చేసి చక్కగా వర్క్ కూడా వచ్చిందండి.
అవునండి, టోటల్ ఇలాగ వర్క్ ఇచ్చేస్తున్నాడండి. కస్టమైజేషన్ కూడా చాలా ఉపయోగపడుతుందండి ఇది మాత్రం. సూపర్ మేడం, ఇది వండర్ఫుల్ అండి.
ఇదిగోండి, ఎక్కడ అసలు ఈ క్రిస్మస్ కి అందరూ కూడా ఎవరైతే వీడియో చూస్తున్నారో మన దగ్గరికి కంపల్సరీగా రండి, సరేనా? ఇదిగోండి, మీకు అమ్ముకోవడానికి కట్ వర్క్ మనకి చాలా సింపుల్ గా లైవ్ లో ఉన్నట్టుగా ఉంది చూడండి, ఎంత బాగుందో కలర్ఫుల్ గా.
చాలా చాలా
సింపుల్ బడ్జెట్, కాస్ట్లీ ఫ్యాబ్రిక్, తక్కువ అమ్ముకోవడానికి వీలుగా ఉండేటట్టుగా ఇస్తున్నాము. శారీ మొత్తం కూడా ఇలాగ వచ్చింది చూసేయండి. ఇదిగోండి, బా సూపర్ మేడం. అసలు మనసు మగవాళ్ళ మనసు దోచుకునేదేనండి ఐటమ్ అనేది అయితే. జస్ట్ పదకొండు వందలకి రెండు శారీస్ ఒక లుక్ వేసుకోండి. ఇవన్నీ ఇవన్నీ కలర్స్ మేడం, ఇంగ్లీష్ కలర్స్. దీనికి పేర్లు ఏం పెడతారో మీరే మాకు కామెంట్ సెక్షన్ లో పేర్లు పెట్టేసేసేయండి. నేను మీ యొక్క ఆర్డర్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటానండి. ఆ pure organza Banaras wonderful collection నేను చూపించడానికి అయితే రెడీగా లేనండి. మన కస్టమర్స్ కోసం ఆఫర్లు అయితే వచ్చేసాము. నేను చెప్పించిన ప్రోడక్ట్ మన విజయవాడలో షాపింగ్ మాల్లోకి వెళ్ళండి, నేను చెప్పినట్టుగా ఈజీగా రెండు వేల ఎనిమిది వందలు అయితే అమ్మేస్తున్నారండి. అద్దె ఐటమ్ పట్టుకున్నామండి, తెచ్చేసామండి, మీ దగ్గరికి వచ్చేసామండి. ఇంకా ఆలస్యం చేయమాకండి. నేను చూపించే item pure organza with full thread work అండి. Have look madam, అదిగోండి.
మంచి బ్రైట్ షేడ్స్ అండి, కలర్ఫుల్ గా తెచ్చారు శారీ.
ఎస్ చూసారా, కళకళలాడాలా సంక్రాంతి, క్రిస్మస్, న్యూ ఇయర్ ప్రతి శారీలో కనబడాలా. ముఖ్యంగా రీసెలర్స్ కోసం బల్లగుద్ది చెప్తున్నాను, మంచి ప్రోడక్ట్ ఏదైతే తెప్పించేసానండి. చాలా చాలా wonderful original pure organza, pure Banaras organza with full thread work. ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం చూడండి మేడం. ఇదిగోండి చూడండి ఎంత బాగుంది శారీస్, చూడండి ఎంత బాగుంది. అసలు లైట్ వెయిట్ మేడం గారు, ఇది పళ్ళు పాటు అదిరిపోయింది. రీసెలర్స్ అర్థం చేసుకోండి, జాగ్రత్తగా చూస్తూ ఉండండి. ఇదంతా కూడా టోటల్ సీక్వెన్స్ వర్క్ ప్లస్ మనకి అడ్డసారి జరీ సారి ఇచ్చాడు చూసారా, ప్లస్ మళ్ళీ వర్క్ మేడం గారు.
సీక్వెన్స్. అవును.
బా సూపర్ అంటే సూపర్ అండి. చూడండి ఎంత బాగుంది ఐటమ్ అనేది. ఏ కలర్ కూడా మనకు వదలడానికి తెలియదండి. టోటల్ షోల్డర్ రౌండ్ తిరిగేంత వరకు వచ్చేసింది. శారీ చూడండి ఎంత బాగుందో, ఫుల్ వర్క్ అండి ఐటమ్ అనేది. ప్యూర్ ఒరిజినల్ ఆర్గన్జా వర్క్ అయితే ఇస్తున్నామండి. ఇది యాక్చువల్ గా ప్రైస్ మనం అమ్మింది అయితేనండి పదిహేను వందల రూపాయలు, పదహారు వందల రూపాయలు లాస్ట్ వీక్ అమ్మేమండి. కానీ కొంచెం స్టాక్ వ్యూవర్ దగ్గర ఉండటం వల్ల మనం తీసేసుకున్నాము, రేటు మాట్లాడుకున్నాము. మన రీసెలర్స్ కోసం ఎలాగైనా ఇవ్వాలి, ఈ కాస్ట్లు వాళ్ళు కూడా అమ్మాలి ఈ పండగ ఉద్దేశంతో మంచి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. రెండు వేల ఐదు వందలకి రెండు శారీస్ అండి, అంతే.
Okay, two thousand five hundred two sarees.
super అసలు two thousand Five హండ్రెడ్కి టూ శారీస్ అండి. మంచి బంపర్ ఆఫర్ ఏనండి. ఇలాంటి ఐటమ్స్ మీరు మా దగ్గరకు వస్తే మీకు వంద రూపాయలు కానించి అమ్ముకోవడానికి వంద, నూట యాభై, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు అలాగ అమ్ముకోవడానికి పట్టు రకాలు వచ్చినాయి, సిల్క్ శారీస్ వచ్చినాయి, ఫ్యాన్సీలు వచ్చినాయి, మిక్స్ రకాలు కూడా వచ్చినాయి. మంచి మంచి ఆఫర్స్ అయితే వచ్చేసాము. ఆలస్యం చేసుకోమాకండి. శ్రీ అనంతలక్ష్మి ఎంటర్ప్రైజ్ షాప్కి విజిట్ చేయండి ఇవాళే. సూపర్ అండి, బ్లౌజ్ అదిరిపోయింది మేడం, మామూలుగా లేదు. Contrast blouse, original pure organza అండి ఇదంతా కూడా. చూడండి ఎంత బాగుందో. జస్ట్ రెండు వేల ఐదు వందలకి టూ శారీస్ అయితే ఇస్తున్నాము.
Okay,
ఒక్కసారి కలర్స్ అయితే చూడండి మేడం. ఇది వచ్చేసరికి మంచి రాయల్ బ్లూ కలర్ మేడం. ఇది తర్వాత ఇది వచ్చేసరికి గంధం కలర్ అండి. లెమన్లోకి గంధం కలర్ మధ్యలో వస్తుంది. పక్కా రాణి, సూపర్ రాణికి చిలకపచ్చ బార్డరు. తర్వాత నావీ బ్లూకి వచ్చేసరికి రాణి కలర్ బార్డర్ అండి. పచ్చి మామిడికాయ కలర్ వచ్చేసరికి మనకి రాణి కలర్ బార్డర్. అబ్బా మతి దోచుకుందండి. వండర్ఫుల్ గా అయితే వచ్చేసాము. ఫటాఫట్ ధనాధన ఇంకా ఆర్డర్లు పెట్టేసుకోండి, ఆలస్యం చేసుకోమాకండి. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చేసామండి. నేను మీకోసం వెయిట్ చేస్తూ ఉంటానండి. ఆల్.